Hi to all అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి అన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగ్. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, ఈ ఫుల్ మూన్ తర్వాత మీ పర్సన్ నుండి మీకు వచ్చే మెసేజెస్ ఏమిటి, మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తాయి అలాగే నేనైతే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది అయితే జరుగుతుందండి. కార్డ్స్ అయితే నేను షఫల్ చేశాను, వాటిని ఇలా ఈ విధంగా స్ప్రెడ్ చేశాను. వీటిలో నుంచి టెన్ ఎనర్జీస్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది అయితే జరుగుతుందండి. ఫస్ట్ వన్ వచ్చేసి పేజ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. రెండో ఎనర్జీ వచ్చేసి ఫైవ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చిందండి. మూడోది వచ్చేసి ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. నాలుగో కార్డు వచ్చేసి సెవెన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. అంటే ఐదవ కార్డు వచ్చేసి టూ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. ఆరవ కార్డు స్ట్రెంగ్త్ కార్డు వచ్చింది. ఏడో కార్డు వచ్చేసి టెన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. ఎనిమిదవ కార్డు వచ్చేసి జడ్జిమెంట్ వచ్చిందండి. తొమ్మిదవ కార్డు వచ్చేసి స్టార్ కార్డు వచ్చింది. పదో కార్డు వచ్చేసి హెరోఫెంట్ కార్డు రావడం అయితే జరిగింది. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి నైన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. అంటే ఈ వ్యక్తి మీ లైఫ్లోకి అయితే రావాలనుకుంటూ ఉన్నారు, మీతోటి రీయూనియన్ కోరుకుంటూ ఉన్నారు, మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారండి. అది తను ఎక్స్ప్రెస్ చేయాలి మీ లైఫ్లోకి రావడానికి. తను చేసిన తప్పుకు తనకి ధైర్యం అనేది అయితే లేదు, స్ట్రెంగ్త్ అనేది అయితే ఆ పర్సన్ అయితే కూడగట్టుకుంటున్నారు. అంటే ఇప్పటికిప్పుడు తను మీకు కమిట్మెంట్ ఇచ్చేసి మీ లైఫ్లోకి వచ్చే అంత ధైర్యం అయితే లేదు. కానీ ఈ వ్యక్తి కంపల్సరీ మీ జీవితంలోకి అయితే వస్తారు. అది తన ప్రమేయంతోటైనా జరగవచ్చు, తన ప్రమేయం లేకుండానైనా జరగవచ్చు, లేదా మీ ప్రమేయంతోనైనా జరగవచ్చు, మీ ప్రమేయం లేకుండానైనా జరగచ్చును. అలాంటి సిచ్యువేషన్స్ అయితే మీ మధ్యలో ఏర్పడబోతున్నాయి. ఇక్కడ మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి కర్కాటక, వృశ్చిక, మీనరాశులు అండి. అలాగే మేషసింహ, ధనస్సు రాశి వాళ్ళు ఉన్నారు. వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు రావడం అయితే జరిగింది. తొమ్మిది రాశుల వారికి ఈ మొత్తం రీడింగ్ అనేది ఎక్కువగా వర్తించడం అయితే జరుగుతుంది. పేజ్ ఆఫ్ కప్స్, ఆ పర్సన్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారంటే ఫుల్ మూన్ తర్వాత వస్తాను మీ లైఫ్లోకి, మీకు ఒక ప్రపోజల్ తోటి ఆ పర్సన్ రాబోతూ ఉన్నారు. అది ఫస్ట్లో అయితే చిన్నగా ఉంటుంది, దాన్ని మీరు యాక్సెప్ట్ చేయొచ్చు, చేయకపోవచ్చు. ఒకవేళ చేస్తే తను మాత్రం హ్యాపీగా ఫీల్ అవుతాడు. కానీ మీ పర్సన్ మీకంటే పెద్దవారైనా, ఏజ్లో చిన్నవారైనా తన యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంటుందంటే ఒక టీనేజీ పిల్లవాడిలాగా అయితే ఉంటుంది. అంటే తను పెద్ద డెసిషన్స్ అనేటివి అయితే ఉండవు. తను సరిగా అయితే ఆలోచించరు, క్లారిటీ ఉండదు తన పట్ల. తనకి ఏం చేస్తారో, ఏ విధంగా ఉంటాయో తనకే తెలియదు. తన యొక్క మైండ్ సెట్ అనేది అంటే ఆ పూర్తి పాజిటివ్ మైండ్ సెట్ ఉండదు, పూర్తి పాజిటివ్ ఉండదు. తను మీకైతే ఇబ్బందులు అయితే పెట్టే టైప్ అన్నమాట. అలాంటి పర్సన్ అనమాట. ఇమ్మెచ్యూర్డ్గా అయితే మీ యొక్క వ్యక్తి బిహేవియర్ అయితే ఉంటుంది. మీకు మీ పట్ల ఆ పర్సన్ అయితే పాజిటివ్ ఇంటెన్షన్స్ తోటే ఉన్నారు. మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం తనకైతే ఉంది. మిమ్మల్ని వ్యక్తి ప్రేమిస్తూ ఉన్నారు. తను ఏంటంటే కొత్తగా ఆలోచిస్తూ ఉన్నారు. ఇప్పుడు మీరు తన కళ్ళకి కొత్తగా కనబడుతూ ఉన్నారు. అంటే మనకి స్ప్రింగ్ సీజన్లో ఎలా ఉంటుందంటే వాతావరణము చాలా ఆహ్లాదంగా పచ్చదనంతో అయితే ఉంటుంది. అలాంటి వసంత ఋతువులో చాలా పచ్చగా ఉండి మనల్ని ఆ వాతావరణం అనేది, అట్మాస్ఫియర్ అనేది మనకు ఆహ్లాదంగా అనిపిస్తుంది. కోకిలలు కూడా ఆ గ్రీన్ని, ఆ పచ్చదనాన్ని ఆకులు తిని కూడా కుహు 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 అని కూస్తూ ఉంటాయి అన్నమాట. అలా తన వయసులో అంటే తన మనసులో ఆ వయసు ఎంత అయినా కూడా మీ పట్ల పాజిటివ్ ఫీలింగ్స్ అయితే ఉన్నాయి, ఇమ్మెచ్యూర్డ్గా ఉన్నాయి, మీ పట్ల అట్రాక్ట్ అయితే చేస్తూ ఉన్నాయి. ఆ వ్యక్తిని మీ పట్ల అట్రాక్ట్ అనేది చేస్తూ ఉన్నాయి. మేము ఇంత అట్రాక్ట్ చేస్తే మాకు దూరం అయ్యి ఈ వ్యక్తి ఎందుకు అలా ఉండాలి, రావచ్చు కదా ఇప్పటికిప్పుడు అని మీరు అనుకోవచ్చు. రావాలి అని ఉన్న కొన్ని సిచ్యువేషన్స్ ఉంటాయి కదా. అంటే మీకు వాళ్ళకి మీరు ఇప్పుడు విడిపోయింది థర్డ్ పర్సన్స్ వల్ల. మీకైన గొడవ చిన్నదైతే మీ మధ్యలో థర్డ్ పార్టీస్ చాలా పెద్దగా చేయడం అయితే జరిగింది. అది అందుకు మీ పర్సన్ వందకు వందకు శాతము థర్డ్ పార్టీస్ వైపే ఉన్నారు. దానివల్లనే మీ మధ్యలో క్లాషెస్ రావడం, మీ నెంబర్ బ్లాకింగు, మీరు ఎన్నిసార్లు చేసినా రెస్పాండ్ కాకపోవడం, మీరు చేజ్ చేసినా రెస్పాండ్ కాకపోవడం, లేదా మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మీరు మీ పెద్ద మనుషులని వాళ్ళ పెద్ద మనుషులని రెండు ఫ్యామిలీస్ని కలిసి కూర్చోబెట్టి మాట్లాడడానికి ఒక అంటే కలిసిపోవడానికి మీరు ప్రయత్నించినా తానే దూరం చేసుకోవడం, ఇవన్నీ కూడా జరుగుండొచ్చు. ఇంకా తను వినకుంటే మీరు పోలీస్ స్టేషన్ దాకా కోర్టులు మెట్లు ఎక్కిన వాళ్ళు కూడా కనబడుతున్నారు. అయినా కూడా ఇప్పుడు ఆ వ్యక్తి మీ గురించి ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారు. మీకు చేసిన దానికి ఆ పర్సన్ రిగ్రెట్గా ఫీల్ అవుతున్నాడు. ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారంటే పర్సన్ నుండి మీకు ఏం మెసేజ్లు వస్తున్నాయంటే బాధపడుతున్నారు. నేను ఇది, నువ్వు నన్ను చూసిన వ్యక్తిని కాదు అంటే మీ వ్యక్తికి చాలా పొగరుంటుందండి. ఈగో అయితే మామూలుగా ఉండదు, బీభత్సమైన ఈగో అనేది ఉంటుంది. కానీ నేను ఆ ఓల్డ్ వ్యక్తిని కాదు, నా లోపల అంటే నేను ఇప్పుడు కొన్ని కోల్పోయాను అంటే మనుషులకి కొన్ని పొగరు అనేది ఎక్కినప్పుడు కొంత డబ్బన్నా కోల్పోవాలి, చుట్టూ ఉన్న రిలేషన్స్ బంధుత్వాలన్నా కోల్పోవాలి. అప్పుడే వాళ్ళ లోపల రియలైజేషన్ అయితే వస్తుంది. మీ వ్యక్తి కొన్ని కోల్పోయారు అంటే తను మీకు అన్ని దూరం చేశానని అనుకున్నారు, కానీ మీరు ప్రాక్టికల్గా మారిపోయారు. మీరు చాలా ఎమోషనల్గా ఉండేవారండి ఆ వ్యక్తితోటి ఉన్నప్పుడు. తను మిమ్మల్ని వద్దు అని ఆ మొహం మీద చెప్పేసినా ఏదన్నా అన్నా మీరు తట్టుకునే వాళ్ళు కాదు, ఏడ్చేసేవాళ్ళు, తన కోసం ప్రయత్నించే వాళ్ళు, ఇగ్నోర్ చేస్తే తట్టుకొని ఉండేవాళ్ళు కాదు. అలాంటిది ఇప్పుడు ఆ వ్యక్తి మిమ్మల్ని కొన్ని సంవత్సరాలు నెలలైనా కూడా, కొన్ని నెలలు సంవత్సరాలు గడిచిపోయినా ఆ వ్యక్తి లేకున్నా మీ జీవితంలో మీరు ఉంటున్నారు హ్యాపీగానే. అంటే బాధపడుతున్నారు, మీకు బాధ లేదా అని కాదు, మీరు ఏడవడం లేదా అని కాదు, ఏడుస్తున్నారు. ఏడ్చి అన్ని రోజులు ఏడ్చారు, కానీ మీకు తెలియకుండా పెయిన్ మర్చిపోతూ ఉన్నారు. మీలో మీరు ఇంకొకరిని ఇన్స్పైర్ చేయగలుగుతూ ఉన్నారు. మీ లోపల అంత కరేజ్ అనేది ఉంది. నేనేం తప్పు చేశాను, what is what, నేనేం చేయలే కదా, నాకెవరు ద్రోహం చేస్తే నేనెందుకు ఏడవాలి ట్వంటీ ఫోర్ ఇంటూ, మరి ఆ పర్సన్ ఎందుకు ఏడవట్లేదు అనే స్థితికి మీరు వచ్చేసారు. మీ యొక్క రియలైజేషన్ అనేది మీ యొక్క గ్రోత్కి ఇంప్రూవ్ అయింది. అది తన తనకిప్పుడు చాలా మీ పట్ల పాజిటివ్నెస్ని తీసుకురావడానికి కారణమైంది. ఆ పర్సన్ ఏమనుకుంటూ ఉన్నారంటే మీ లైఫ్లో కూడా ఎవరైనా పర్సన్ ఉన్నారా, మీరు ఇక తనకి శాశ్వతంగా దూరం అయిపోయినట్లయినా అనే విధంగా ఆలోచించుకుంటున్నారు. నేను తప్పు చేశాను అంటే నా వల్ల, నా ప్రవర్తన వల్లనే నా పర్సన్ నాకు దూరం అయింది అనుకుంటున్నారు. అందువల్లనే తను ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు, మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఆ ఆ రోజు తను మిమ్మల్ని నెగ్లిజెన్స్ చేసి వదిలేసింది మీ యొక్క అధికమైన ప్రేమ వల్ల. ఈరోజు మళ్ళీ మీ పర్సన్ మిమ్మల్ని పట్టించుకోవడానికి రీజను మీరు మీ వ్యక్తిని పట్టించుకోకపోవడం. ఈ రెండింటికి కూడా మీరే రీజన్. ఏంటంటే మీ లైఫ్లో మీరు ఉంటున్నారు. మేమేం తప్పు చేశామండి, మమ్మల్ని ప్రేమిస్తే మేము ఎంతో ప్రేమ చూపెట్టే వాళ్ళము, మేము ఆ వ్యక్తికి ఎక్కడ ద్రోహం చేశాం అని మీరు అనొచ్చు. మీరు ఎలాంటి ద్రోహం చేయలేదు, ఏ తప్పుదం చేయలేదు, మీరు విపరీతంగా ప్రేమించారు. ఆ పర్సన్ తన లైఫ్లో ప్రజెంట్ ఫైనాన్షియల్గా ఇబ్బందులు చూపిస్తూ ఉన్నాయి. ఆ ఇబ్బందులు అవన్నీ తనకిప్పుడు అది మెంటల్ టెన్షన్స్ ఉన్నాయి, స్ట్రే స్ట్రెయిన్ ఎక్కువగా ఉంది, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, థర్డ్ పార్టీ నుంచి ఎమోషన్స్ అందడం లేదు, టాక్సిక్ పీపుల్, థర్డ్ పార్టీకి అదర్ థర్డ్ పర్సన్, ఇక్కడ మీ లైఫ్లో మీరు ఉంటున్నారు. తన బాధ ఎవరికి చెప్పుకోవాలో అర్థం కావడం లేదు. తనకి నా వాళ్ళు అంటే ఎవ్వరూ లేరు. అంటే ఇప్పుడు తన పనులు చేసి పెట్టడానికైనా తనకంటూ this is my situation అని అంటే నువ్వు ఇలా గట్టి నవ్వుతావు అని చెప్పే వాళ్ళు ఎవరూ లేరు. అది తనకి ఫ్యూచర్ కనబడడం లేదు. ఎటు వెళుతుందో గుడ్డెద్దు చేన్ల మేసినట్టు అది ఎటు అయినా వెళ్ళొచ్చును. దానికి గమ్యం ఉండదు, గోల్ ఉండదు. మేసినంత ఎప్పుడు తిన్నామా పడుకున్నామా అనేలాగా ఉంటుందన్నమాట. పర్టికులర్ టైం ఉండదు, పర్టికులర్ పీరియడ్ ఉండదు, చేసిన దానికి వాల్యుబుల్ ఉండదు. అది తన లైఫ్ సిచ్యువేషన్. తనకి నచ్చడం లేదు. ఎవరి కోసం పనులు చేస్తున్నారో, ఎందుకోసం మనీ సంపాదిస్తున్నారో, తన లైఫ్ ఎటు వెళ్తుందో, ఏం జరుగుతుందో తనకు అర్థం కావడం లేదు. ఆ సిచ్యువేషన్లో ఈ వ్యక్తి ఇప్పుడు మిమ్మల్ని తలుచుకుంటూ ఉన్నారు. నా పర్సన్కి నేను ఎంత చెప్పినా వినలేదు, ఇంత ద్రోహం చేశాను, నా కోసం నా పర్సను నా లైఫ్లో ఉన్నప్పుడు నేను తనను అవసరమైతే ఫిజికల్గా మ్యాన్ హ్యాండ్లింగ్ కూడా చేశాను, అయినా నా ప్రేమ కోసం భరించింది, అయినా నేను అలాంటి వ్యక్తిని నా జీవితంలో ఉండనివ్వలేదు, నేను నాకు నాకు థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళడానికి ఇబ్బంది పడుతుంది అనేసి నేను పంపించాను అని ఆ పర్సన్ అనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు మిమ్మల్ని వారి యొక్క నిజమైన సోల్మేట్గా ఫీల్ అవుతూ ఉన్నారు. మీకు చేసిన దానికి అపాలజీ చెప్పుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని మిస్ అవుతూ ఉన్నారు. మీ పట్ల అట్రాక్షన్ అనేది ఉంది. మీకు ప్రపోజల్ పెట్టాలి, మీకు మ్యారేజ్, అన్మ్యారీడ్ వాళ్ళైతే మ్యారేజ్ చేసుకోవాలి, అలాగే మ్యారీడ్ పర్సన్స్ అయితే మీతో రీయూనియన్ కావాలి. ఇక లైఫ్లో మళ్ళీ మిమ్మల్ని ఎప్పుడు మిస్ చేసుకోకూడదు. మీరు ఏది చెప్పితే అది వినాలి. మీరు ఒక అమ్మ నేచర్ తోటి, ఒక నాన్న నేచర్ తోటి తనకి చెప్పారు, బట్ తను మిమ్మల్ని ఒక టాక్సిక్ లాగా అనుకున్నారు. మీరు నా భర్త, నా భార్య అని మీరు అనుకున్నారు. ఆ పర్సన్ అనుకోలేదు. తను ప్రాక్టికల్గా ఉన్నారు. తను ఓవర్ యాటిట్యూడ్ అనేది చూపెట్టాను ఆ పర్సన్ చెప్తూ ఉన్నారు. అలాగే స్ట్రెంగ్త్ ఇక్కడ తనకు తన ఇప్పటికిప్పుడు కూడా తను ధైర్యం చేసేంత స్ట్రెంగ్త్ కూడా నాకు లేదు, కానీ నేను కూడగట్టుకుంటాను, మన ఈ రిలేషన్ ఇలాగే ఎండ్ కానివ్వను, మళ్ళీ రీబర్త్ అనేది చేస్తానని కూడా పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. టెన్ ఆఫ్ కప్స్, మీ యొక్క పిల్ల పాపలతో కలిసి కూడా తను సంతోషంగా ఉండబోతున్నారు. ఒకవేళ మీరు సింగిల్ పేరెంట్ అయినా మీరు ఎన్నో కష్టాలు ఇబ్బందులు పడ్డా కూడా ఇకపైన అలాంటివి అయితే మీకైతే ఉండవు. ఈ పర్సను మీ లైఫ్లోకి ఒక నవంబర్లో కానీ, జనవరిలో కానీ, లేదంటే సమ్మర్ వరకు కంపల్సరీ మార్చ్ ఏప్రిల్లోనైనా ఈ వ్యక్తి మీతోటి రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మీకు మళ్ళీ స్టార్ట్ అయ్యే ఇయర్లో ఖచ్చితంగా ట్వంటీ ట్వంటీ సిక్స్లో మీరు ఈ పర్సన్ మీ లైఫ్లోకి అయితే వస్తారు. మీరైతే కొత్త లైఫ్ అయితే చూస్తారండి. జడ్జిమెంట్ కార్డు రావడం అయితే జరిగింది. మీరు ఈ వ్యక్తి కంపల్సరీ మీకు న్యాయం అనేది అయితే కావాలని అయితే కోరుకుంటూ ఉన్నారు.
జడ్జిమెంట్ అనేది మీకు చేస్తానని పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీకు చేసే విధంగానే తన యొక్క ఎనర్జీస్ కూడా ఉన్నాయి. మిమ్మల్ని ఒక స్టార్ లాగా కూడా ఈ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారు. మీరు వారి కళ్ళకి ఇప్పుడు అందంగా కనబడుతున్నారు, బ్రైట్గా మీ లైఫ్లో మీరు ఉంటున్నందుకు ఆ పర్సన్ మిమ్మల్ని ఒక గ్రేట్ పర్సన్ లాగా కూడా అనుకుంటున్నారు. తను చేసిన తప్పును దేవుడి ముందు కూడా చెప్పుకుంటూ ఉన్నారు. హెరోఫెంట్ ఎనర్జీ అయితే వచ్చింది. చాలా లవబుల్గా మీ పట్ల అయితే ఉన్నారు. మీకు తన ప్రేమ అంతా కూడా చెప్తూ ఉన్నారు. తన బాధ అంతా కూడా టెలిపతిక్ వేలో చెప్తూ ఉన్నారు. మేబీ ఆ పర్సను తలుచుకున్నప్పుడు మీకు కూడా కొన్ని సందర్భాల్లో పొలమారడం, ఏదైనా వ్యక్తుల్ని చూసినా మీకు ఆ వ్యక్తి లాగానే అనిపించడం, అన్యాక్సిడెంటల్గా ఉంటూ ఉంటూ ఒకేసారి మీ యొక్క ఆలోచనలన్నీ ఆ పర్సన్ వైపు మరలడం, లేదా ఈ ఫుల్ మూన్లో కానీ లేదంటే న్యూ మూన్లో కానీ మీకు ఆ పర్సన్ ఎక్కువగా గుర్తుకొస్తూ ఈ పౌర్ణమి డేస్ ముందు, అమావాస్యకు ముందు, పౌర్ణమికి ముందు మీరు ఎక్కువగా తలుచుకోవడం, తర్వాత తలుచుకోవడం, గుర్తు చేసుకోవడం, ఇలాంటివి కూడా మీకు అనిపి అంటే ఆ పర్సన్ ఎక్కువగా గుర్తుకొచ్చినట్లయితే అక్కడ మీ పర్సన్ కూడా మీ గురించి అయితే ఎక్కువగా గుర్తుకైతే తెచ్చుకుంటూ ఉన్నారు. ఇక్కడ మీ పర్సన్ రాశులు వచ్చేసి తొమ్మిది రాశుల వాళ్ళకి ఈ మొత్తం రీడింగ్ అయితే ఎక్కువగా వర్తించడం అయితే జరుగుతుంది. ఈ విధంగానైతే వచ్చేసినాయండి వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు, మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు. వన్స్ అగైన్ మళ్ళీ రాశులు అయితే రిపీట్ చేస్తూ ఉన్నానండి. కర్కాటక, వృశ్చిక, మీన రాశి వాళ్ళు, మేషసింహ, ధనస్సు రాశి వాళ్ళు, వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు రావడం అయితే జరిగింది. డేట్ ఆఫ్ బర్త్లు fifteen, sixteen, eighteen, four, twenty four, thirty, twenty two, twenty one, twenty seven, one, twenty eight, seven, twenty five. Next వచ్చేసి మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి letter L letter, J letter, S letter, T letter, O letter, G letter, U letter, W letter, Y letter, R letter, F letter ఇవి రావడం అయితే జరిగింది. నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు రెజినేట్ అయినవే తీసుకోండి, రెజినేట్ కానివి లీవ్ చేయండి, వేరే వాళ్ళకైతే రెజినేట్ కావడం అయితే జరుగుతుంది. ఛానల్ని మాత్రం లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. మీరు ఎప్పుడు కూడా లో ఎనర్జీలో ఉండొద్దండి. మీకు ఈరోజు బాగోలేకపోవచ్చు, కానీ మీకు రేపంటూ మంచి రోజులు అయితే చూస్తారు. మీరు కోరుకునే విధంగా మీ లైఫ్ అయితే టర్న్ అవుతుంది. హ్యాపీ డేస్ అనేటివి మీరు కూడా చూస్తారు, మంచి మూమెంట్స్ అయితే చూస్తారు. అన్ని విధాలుగా ఫైనాన్షియల్గానైనా, రిలేషన్షిప్ వైజ్ అయినా, ఏ బంధం పరంగానైనా, ప్రతి ఒక్క హెల్త్ పరంగానైనా, ప్రతి ఒక్క ప్రాబ్లమ్ని కూడా మీరైతే సార్ట్అవుట్ అయితే చేస్తారు. మీరు అనుకున్న వేళలో మీ లైఫ్లో సక్సెస్ గ్రోత్ అనేది చూడబోతూ ఉంటారు. ఎప్పుడు కూడా పాజిటివిటీని మేనిఫెస్ట్ అయితే చేయండి. ఎన్ మనం చెడు తలుచుకుంటే చెడే ఎదురొస్తుంది, మంచి తలుచుకుంటే మంచి రావడమే జరుగుతుంది. అది మన పైన కూడా డిపెండ్ అయి ఉంటుందండి. మనకి ఈరోజు చెడు జరిగిందని ప్రతిరోజు అలాగే ఉంటుందని అనుకోవద్దు. సంవత్సరంలో మనకు అది పన్నెండు నెలలు ఉంటాయి, అలాగే ఋతువులు ఉంటాయి, మూడు సీజన్స్ వస్తూ ఉంటాయి కదా. అలాగే ఇవన్నీ చేంజ్ అవుతూ ఉంటాయి. ఇవన్నీ కాలాతీతం. ప్రతిదీ కూడా అంటే కష్ట సుఖాలు కూడా అంతే, ఈరోజు ఉంటాయి, రేపు వెళ్ళిపోతాయి. ఏ రోజు ఏది శాశ్వతం కాదు. ప్రస్తుతం ఉన్న తాత్కాలికమైన ప్రాబ్లమ్ని చూసి శాశ్వతమైన గెలుపును కూడా మర్చిపోవద్దు. ప్రాబ్లం ఎంత చిన్నదో అలాగే గెలుపు కూడా అంతే ముఖ్యము. కాబట్టి మనకు అది ఒక బ్రిడ్జి లాంటిది, దాన్ని దాటితే హ్యాపీగా ఉంటాం. నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందామండి. Bye, see you.